ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు పద్దెనిమిదో తారీఖు గురువారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ మాత్రం నెగిటివ్లో క్లోజ్ అయినాయి. Doctor Reddy's labs, Wipro, Infosys A D Rs అయితే బులిష్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా IT నుంచి విప్రో కానీ ఇన్ఫోసిస్ కానీ పాజిటివ్గా ఉన్నాయి. అఫ్కోర్స్ ఫార్మా నుంచి డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ కూడా పాజిటివ్గా ఉంది. ఏడీఆర్స్ నుంచి కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే media, realty, financial services sectors top లూజర్స్గా close అవ్వగా PSU bank, IT, మెటల్లో కొద్దిగా బౌన్స్ అనేది కనబడింది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో సిక్స్టీ పర్సెంట్ పైన ఇండియన్ సెక్టార్స్ నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా పర్ఫామ్ చేస్తున్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఏషియా మార్కెట్ జపాన్ అండర్ ప్రెషర్లో ఉంది. South Korea, Russia, France, Europe, German and China A fifty futures అక్కడ దాకా నెగిటివ్గా ట్రేడ్ అవుతుండగా యూఎస్ మార్కెట్స్ కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా యూఎస్ మార్కెట్స్ అంటే Dow Jones industrial average futures. ఇక లండన్, హాంకాంగ్ కొద్దిగా గ్రీన్లో ఉన్నాయి. మొత్తం మీద గ్లోబల్గా వీక్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే క్యాటర్పిల్లర్, ఇంటెల్, నైక్, సిస్కో అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Chevron, Procter and Gamble, McDonald's, Salesforce ఇవి టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద యూఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపించింది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన సిపిఐ డేటా వచ్చింది. సో ఇది వచ్చేసరికి కొంచెం నెగిటివ్గా ఉంది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ ఏమో కొద్దిగా పెరిగాయి అనమాట. అంటే క్రూడ్ ఆయిల్ వెలికి తీసే బావుల సంఖ్య కొద్దిగా పెరిగింది. ఇది జనరల్గా నెగిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు క్రూడ్ ఆయిల్కి. ఈరోజు విషయానికి వచ్చేసరికి ట్రంప్ గారు మాట్లాడతారు. దాని తర్వాత సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి లండన్కి సంబంధించిన ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్. సో ఇది వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత కోర్ సిపిఐ డేటా యూఎస్కి సంబంధించింది. Okay, month on month, year on year data release అవుతుంది. మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య ఏదైతే ఉందో ఆ నెంబర్ కూడా రిలీజ్ అవుతుంది. ఫిలడెల్ఫియా ఫెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ అంటే మ్యాను మ్యానుఫ్యాక్చరింగ్కి ఫిలడెల్ఫియా అనే ఏరియాలో డిమాండ్ ఉందా లేదా అనేది ఈ సర్వే నంబర్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ప్యాసింజర్ వెహికల్ సేల్స్ డేటా అనేది రిలీజ్ అయింది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే ఈ నెంబర్ అనేది కొద్దిగా ఇంక్రీజ్ అయింది. సో ఇది ఆటో సెక్టార్కి పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే కనిపించట్లేదు. నిన్నటి రోజున యూఎస్ స్టాక్ ఫ్యూచర్స్ కొద్దిగా మైల్డ్ గెయిన్స్తో కొన్ని క్లోజ్ అయ్యాయి అనమాట, అన్ని కాదు. ఎనీహౌ సిపిఐ ఇన్ఫ్లేషన్ డేటా అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక market wide position limit cross అయిన దాంట్లో బంధన్ బ్యాంక్ అనేది కనిపిస్తుంది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. సమ్మాన్ క్యాపిటల్, ఆర్బీఎల్ బ్యాంక్ అనేది ప్రాబ్లీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. నిఫ్టీ ఫిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే అయితే ఫ్రెండ్స్ ఇది వచ్చేసరికి ఫ్యూచర్ నంబర్స్ అనమాట.
నిన్నటి రోజున Shriram finance, S B I N, Hindalco, Eicher Motors, Coal India అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Hero Motor Corp, Apollo Hospitals, IndusInd Bank, Bajaj Auto, Trent, H D F C Life అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. మొత్తం మీద నిన్నటి రోజున క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా స్లైట్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించింది నిఫ్టీ ఫిఫ్టీలో. Individual stocks Hindustan Zinc, Hindalco, Sona Comstar దీంట్లో ఏంటంటే సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఇంకొంచెం పైకి వెళ్తుందని చెప్పేసి పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్ లాంగ్ పొజిషన్స్ అయితే పార్టిసిపెంట్స్ క్రియేట్ చేశారు. బ్యాంక్ ఇండియా, లుపిన్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్స్ అనేది క్రియేట్ చేశారో వాళ్ళు కవర్ చేస్తున్నారు. Max Health, Polycab, Calpol, Dixon, Kaynes దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ ఏమో పడిపోతూ ఉంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది, ప్రాబ్లీ ఇంకొంచెం కిందకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ అయితే షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేసి ఉంచారు. ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది ఎటువంటి స్టాక్లో కూడా కనిపించట్లేదు. ఇక బిల్డప్ ఎలా ఉంది ఫ్యూచర్స్లో పరిశీలన చేసినట్టయితే long side twenty nine percent, short side fifty eight percent, మొత్తం మీద కొద్దిగా బేరిష్ సైడే పొజిషన్స్ అనేది ఉన్నట్టు అర్థమవుతుంది. ఇక నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ప్రకారం షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుంది అనేది ఇండికేట్ చేస్తుంది. ఇక ఈరోజు సెన్సెక్స్ ఇండెక్స్లో ఎక్స్పైరీ అయితే ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్లయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫ్యూచర్స్లో స్ట్రాంగ్ బేరిష్గా అంటే షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బేరిష్గా ఉన్నారు. స్టాక్స్లో మాత్రం కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ అనేది స్టార్ట్ చేశారు. ప్రొపరేటర్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్, స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు. ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. Client index futures, stock futures, index options అన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు. డిఐఎస్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో లాంగ్ పొజిషన్స్ ఉన్నాయి. ఫ్యూచర్స్లోనేమో స్టాక్ ఫీచర్స్లో షార్ట్ పొజిషన్స్ క్రియేట్ చేశారు. స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ పదకొండు వందల డెబ్బై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఎఫ్ఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. డిఐఎస్ కూడా బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే two point two four percent India VIX అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయి, వోలటాలిటీ లేదని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. డాలర్ ఇండెక్స్ అయితే మంచి సపోర్ట్ తీసుకొని బౌన్స్ అవుతుంది. ఇక నిన్నటి రోజున Dow Jones industrial average futures నెగిటివ్గా క్లోజ్ అయింది. ఎనీహౌ ఈ రోజు అయితే ఒక ట్వంటీ ఫోర్ పాయింట్స్ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై ఏడు ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఇరవై ఐదు వేల తొమ్మిది వందలు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీలో యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది ఇంపార్టెంట్ సపోర్ట్ కనిపిస్తుంది. యాభై తొమ్మిది వేల మూడు వందల ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉంది. సెన్సెక్స్లో ఎనభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గిఫ్ట్ నిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత కూడా కొద్దిగా ప్రెషర్ అనేది కనపడింది. మనం చూస్తున్న సమయానికి పంతొమ్మిది పాయింట్లు నెగిటివ్గా ఉంది. నంబరు వచ్చేసరికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఏడు దగ్గర క్లోజ్ అయింది. మొత్తం మీద ఒక ఇరవై ఆరు పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం ఏంటంటే ఒక స్మాల్ గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఇక గోల్డ్లో మనకి ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల యాభై అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఆ లెవెల్ దగ్గర నుంచి బౌన్స్ అయితే జరిగింది. ఒక లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల ఇరవై మూడు అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. సిల్వర్లో ఒక లక్ష తొంభై ఆరు వేల ఐదు వందలు ఇంపార్టెంట్ సపోర్టు, రెండు లక్షల ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల నలభై ఐదు ఇంపార్టెంట్ సపోర్టు, ఐదు వేల నూట తొమ్మిది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. న్యాచురల్ గ్యాస్లో మూడు వందల యాభై ఒకటి ఇంపార్టెంట్ సపోర్టు, మూడు వందల డెబ్బై ఆరు ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. బిట్కాయిన్లో ఎనభై ఐదు వేల ఐదు వందల ఎనభై ఇంపార్టెంట్ సపోర్టు, తొంభై వేలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. కొన్ని stocks H C L Tech, Cyient, Titagarh Rail, Antony Waste Handling, K P Energy, Ola Electric Mobility, Paytm, G E Vernova ఇవి న్యూస్లో ఉన్నాయి కాబట్టి వీటిల్లో స్ట్రాంగ్ మూమెంటం అనేది ఉండే అవకాశం ఉంది. అయితే దీనికి సంబంధించిన సమరీ అనేది ఈ యొక్క టెలిగ్రామ్లో నేను ఇలా స్లైడ్ లాగా అప్డేట్ చేస్తున్నాను. అంటే దీంట్లో ఉన్న రీజన్ ఏంటి, న్యూస్ అది నెగిటివా పాజిటివా అనేది. సో ప్రాబ్లీ స్టాక్స్ ట్రాక్ చేసే వాళ్ళకి ఇది హెల్ప్ అవ్వచ్చు. సో టెలిగ్రామ్లో ఒకసారి మీరు జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. At the same time Mint కూడా కొన్ని స్టాక్స్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది విత్ ప్రాపర్ స్టాప్ లాస్ అనమాట. దీనికి సంబంధించిన సమరీ కూడా నేను ఇక్కడైతే అప్డేట్ చేస్తున్నాను లింక్తో సహా. సో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది, అక్కడ నుంచి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీ డైలీలో మాత్రం న్యూట్రల్ ఉంది. లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్ ఇండికేషన్ అనేది ఇస్తూ ఉన్నాయి. అంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతున్నట్టు ఇండికేటర్స్ చెప్తున్నాయి. నిఫ్టీ ఫిఫ్టీలో కూడా డైలీ టైం ఫ్రేమ్లో న్యూట్రల్, లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా బుల్లిష్ ఇండికేషన్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏడిఆర్స్ నుంచి ముఖ్యంగా IT sector అయితే స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉంది. ప్రాబ్లీ ఈరోజు IT sector కొంత రికవరీ అనేది జరగడానికి స్కోప్ ఉంది. అయితే బ్యాంక్స్లో స్టిల్ కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తుంది. గ్లోబల్గా మార్కెట్స్ వీక్గా ఉన్నాయి. ఇక Dow Jones Industrial Average futures close అయిన విధానంలో స్టిల్ కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. గిఫ్ట్ నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే స్లైట్ గ్యాప్ డౌన్ అనేది ఇండికేట్ చేస్తుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అగ్రెసివ్ బయింగ్ అయితే ఇమీడియట్గా రాకపోవచ్చు. సో ఎనీహౌ నిన్నటి రోజున ఎఫ్ఐఎస్ సెంటిమెంట్ అయితే పాజిటివ్గా ఉందంటే వాళ్ళు కొద్దిగా బై చేస్తున్నారు. అందుకని ప్రస్తుతం ఏంటంటే మనం వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్స్ దగ్గర మాత్రమే బయింగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవాలి. స్టిల్ కొద్దిగా వీక్నెస్ అయితే ఓవరాల్గా కనిపిస్తూ ఉంది. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.